సుమారుగా రెండు వందల సంవత్సరాలు పైన భారతదేశాన్ని బ్రిటిష్ తెల్లదొరలు పరిపాలించి దేశ సంపద మొత్తం కూడా దోచుకొని పోయిన తర్వాత భారతదేశంలో స్వతంత్రోద్యమం తీవ్రస్థాయిలో జరిగిన క్రమంలో స్వతంత్రం వచ్చిన తర్వాత సుమారుగా ఆరు దశాబ్దాలు, ఏడు దశాబ్దాలు జీరో నుంచి స్టార్ట్ అయినటువంటి మన భారతదేశం అభివృద్ధి మెట్టు ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ఏర్పాటు చేసినటువంటి ఈ ఆరు దశాబ్ద కాలంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులు కానీ, ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కూడా ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మరలా ఏదైతే బ్రిటిష్ వాళ్ళు ఆనాడు భారతదేశ సంపద మొత్తం కూడా దోచుకొని పోయారు, దానికి ఏమాత్రం కూడా తీసిపోకుండా ప్రజల సంపద మొత్తం కూడా కూడబెట్టేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా లాభాలు ఉన్నాయి కూడా తీసుకొని పోయి అంబానీ, ఆదాని లాంటి కార్పొరేట్ వ్యక్తులకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం, ప్రధానంగా నరేంద్ర మోడీ ఆర్థిక విధానాల వల్ల మొత్తం కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ వ్యక్తులకి దా దాసోహం చేస్తూ ఉన్నారు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ నవంబర్ ఇరవై ఆరో తేదీన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతు సమన్వయ సంఘాలు, యావత్ కార్మిక లోకం, అదేవిధంగా కర్షకులు ఏకతాటిపైకి వచ్చి పెద్ద ఎత్తున నిరసన చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ గుంటూరు నగరంలో లుంబిని సెంటర్లో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఉదయం పది గంటలకి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరగబోతా ఉంది. ఆ యొక్క నిరసన కార్యక్రమంలో కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని ఖచ్చితంగా ఇది కేవలం నిరసన కార్యక్రమం మాత్రమే కాదు, ఈ దేశంలో మరొక స్వాతంత్ర పోరాటానికి మనందరం కూడా సిద్ధం కాకపోతే ఈ యొక్క కూటమి పాలన నుంచి, ఎన్డీఏ కూటమి పాలన నుంచి ఈ దేశానికి స్వతంత్రం రాదని చెప్పేసి ఏఐటీయూసీగా పిలుపునిస్తూ పెద్ద ఎత్తున జరగబోయే నిరసన కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.